Narayana గారు, కనివిని ఎరుగని వరద బీభత్సం మనం చూస్తున్నాం. గతంలో కృష్ణానది ఉన్న కృష్ణానదికి వరద వచ్చినా విజయవాడలో కొంత ప్రాంతం మాత్రమే మునిగిపోయేది. కానీ ఇప్పుడు దాదాపు ఒక 2 లక్షల మంది వరకు ఎఫెక్ట్ అయ్యేటట్టుగా సిటీ లోపటి వరకు నీరు రావటం, దానికి బుడమేరే కారణమని మరొక వైపు, అలాగే ఖమ్మంలో మున్నేరు వాగుకు సంబంధించి జరుగుతున్న చర్చ, అలాగే రాజధాని అమరావతికి సంబంధించి కొండవీటి వాగు అంటూ జరుగుతున్న మరో చర్చ, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తోంది? అసలు ఎందుకింత వరద వచ్చిందంటే ఏం చెప్తారు సార్?
సతీష్, మనకి కృష్ణానదిని చూసుకున్నట్టయితే
సార్
గత 20 ఏళ్లలో అతిపెద్ద వరద వచ్చింది 2009 సంవత్సరంలో. మీకు గుర్తుండే ఉంటుంది, అక్టోబర్ మాసంలో విపరీతమైన వర్షం వచ్చి కర్నూలు హంద్రీ వరద వల్ల మునిగిపోయింది.
సార్
అలాగే కృష్ణానదికి నాకు శ్రీశైలం నుంచి కిందకి 16-17 లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందకు పంపించాల్సి వచ్చింది. అదృష్టం కొద్దీ ఆనాడు నాగార్జున సాగర్ ఖాళీగా ఉంది, సగమే నిండుంది కాబట్టి ఆ నీళ్లు ఇముడ్చుకున్నది. అందుకే నాగార్జున సాగర్ దిగువకి కేవలం 10 లక్షల క్యూసెక్లు పంపించాం. మనకి అక్కడ కరకట్టలు కానీ లేకపోతే కృష్ణానది పరివాహక ప్రాంతంలో కానీ అంతకంటే ఎక్కువ దాన్ని క్యారీ చేయలేదు. గోదావరికి 32-35 లక్షల క్యూసెక్ల దాకా నీళ్లు క్యారీ చేస్తుంది. కృష్ణ అంతకంటే ఎక్కువ 10-11 లక్షల కంటే ఎక్కువ క్యారీ చేయదు. ఇప్పుడు 11,85,000 క్యూసెక్కులు కృష్ణలోంచి పైనుంచి కిందకు వస్తున్నాయి నాగార్జున సాగర్ నుంచి. రెండోది ఏమవుతుంది, ఈ దిగువ ప్రాంతం నాగార్జున సాగర్ దిగువ ప్రాంతంలో దాదాపు 300 మిల్లీమీటర్ల వర్షపాతం ఒక్క రోజున పడింది చాలా ప్రాంతాల్లో. ఒక్కసారి మీరు లెక్కలు చూసుకున్నట్టయితే 300 మిల్లీమీటర్ల వర్షపాతం పెడితే కేవలం 100 చదరపు కిలోమీటర్లలో ఒక టీఎంసీ నీళ్లు పడతాయి 300 మిల్లీమీటర్లకి ఒక రోజుకి.
sir
దాదాపు బహుశా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో 1,00,000 చదరపు కిలోమీటర్లలో పడుండొచ్చు అంత పాత వర్షపాతం, 200-300 మిల్లీమీటర్లు. అంటే సుమారుగా 1000 టీఎంసీల నీళ్లు వచ్చినాయి ఒక 24-36 గంటలు. ఈ నీళ్లు పోవాలని చెప్పంటే నదేమో ఫుల్గా ఉన్నప్పుడు నదిలోకి డ్రైన్స్, మరి నది బాగా మట్టం పెరిగిపోయింది కదా, ఈ డ్రైన్స్ దానిలో ఎంటీ కావు మీరు అన్నట్టుగా. అలాగే సముద్రం ఆటుందనుకోండి మరింత కష్టం అవుతుంది.
సార్
కాబట్టి వర్షపాతం ఇంత తీవ్రంగా ఉన్నప్పుడు డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయటము, ఆవాసాలకు ఇబ్బంది లేకుండా చేయటము, ఇళ్ళు పేద వర్గాలు ఆవాసాలకు ఇబ్బంది లేకుండా చేయటం తప్ప వేరే మార్గం లేదు. మనకి సామెత చెప్పినట్టుగా నీరు పల్ల మెరుగు, నిజము దేవుడెరుగు. వర్షం అంత కుంభకోశం వచ్చినప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే, ఏ నగరంలో అయినా సరే మనకి ఇబ్బందులు ఉంటాయి. మన దేశంలో ఏమవుతుంది, మనం నగరాల్లో పట్టణాల్లో డ్రైనేజ్ వ్యవస్థను నాశనం చేసి పెట్టాం, డ్రైన్లు బ్లాక్ చేస్తున్నాం, బాగా లోతట్టు ప్రాంతాల్లో నివాసాలకి ఇస్తున్నాం పేదలకే మిగతా వాళ్ళకి. మరి డ్రైనేజ్ వ్యవస్థని బాగు చేయటం లేదు, పూడికి పూడి పడిపోతుంది, బలమైన డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నా కూడా ఇది దీర్ఘకాలంగా పట్టించుకోకపోతే సమస్య వచ్చినప్పుడు లబ్ధి మారితే లాభం లేదు. సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు ఉన్నంతలో గట్టి ప్రయత్నం చేస్తున్నాయి. మనకు బలమైన వ్యవస్థ ఉన్నది, ప్రోటోకాల్స్ ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి, జిల్లా కలెక్టర్లకు సర్వాధికారాలు, బాధ్యతలు ఉన్నాయి, అపరిమితంగా వనరులు ఉన్నాయి. TR 27 అని చెప్పని దాని కింద అసెంబ్లీ అనుమతి లేకపోయినా కూడా డబ్బులు ఎంతైనా డ్రా చేసి ఖర్చు పెట్టచ్చు దీనికోసం చెప్పని, అవన్నీ సమగ్రంగా ఉన్నాయి.
సార్.
కానీ దీర్ఘకాల సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ సమస్య పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే సతీష్, ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల మన దేశంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఉన్న కొద్దికి మొత్తం మీద వర్షపాతం పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. నిజానికి మనలాంటి దేశంలో వర్షపాతం పెరిగితే మనకు మంచిది. అది వర్షం లేదు, నీళ్ళు లేవని రోజు కటకటలాడుతున్నాం కదా మన దేశంలో.
అవును సార్.
కానీ వర్షం అనీవెన్గా పడుతుంది. అదేదో నెలకు 3 వారాలు చక్కగా పడవు. అనివెన్గా పడినప్పుడు వరదలు అనివార్యం. కాబట్టి వరదలను తట్టుకునేటువంటి శక్తి, మంచి డ్రైనేజ్ వ్యవస్థ నిర్మాణం చేయడం కావచ్చు, కరకట్టల నిర్మాణం సరిగ్గా రేపొద్దున 17 లక్షల క్యూసెక్లు దింపాల్సి వచ్చిందనుకో నాగార్జున సాగర్ నుంచి కిందకి, మరి దాన్ని తట్టుకోవడం సాధ్యం కాదు, ఇప్పుడు లేదు మనకి. అలా నిర్మాణం చేయడం కావచ్చు, మరి నగరాల్లో డ్రైన్ల నిర్మాణం సరిగ్గా చేయడం కావచ్చు, నగరాల్లో మంచి హౌసింగ్ ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు లేకుండా మరి ఏర్పాట్లు చేయడం కావచ్చు, దీర్ఘకాలికంగా ఏర్పాట్లు చేయాలి. దీని నుంచి ఆ పాఠాలు నేర్చుకోవాలి. ఉన్న పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల్లో నా దృష్టిలో ప్రభుత్వాలు ఉన్నంతలో పరిపాలన యంత్రాంగం స్పందిస్తోంది. వదాన్యులు, సమాజము, స్వచ్ఛంద సంస్థలు గట్టిగా కృషి చేస్తున్నాయి.
అవును సార్.
వాటితో సమన్వయం కావాలి. కానీ మనం ఈ పూట సమస్యను గురించి ఆలోచించడం కాకుండా రేపటి గురించి ఆలోచించాలి, వచ్చే 30, 40, 50 ఏళ్ళ గురించి ఆలోచించాలి. వరద ఎప్పుడు కూడా ఆ రోజున చాలా బీభత్సంగా కనిపిస్తుంది.
సార్.
నీళ్లు వెళ్ళిపోయినాక, ప్రవాహం వెళ్ళిపోయినాక 24 గంటల మళ్ళీ మామూలు అయిపోతుంది. కాబట్టి రేపొద్దున నష్టం జరగకుండా ఉండాలని చెప్పంటే ఏం చేయాలో ఆలోచించాలి. ఇవాళ ఆల్రెడీ జరిగేది జరుగుతుంది, మీరు రిలీఫ్ అండ్ రెస్క్యూ చేస్తున్నారు.
Jayaprakash Narayan గారు, మీరు ఇందాక ప్రస్తావించిందే సార్, అంటే ప్రధానంగా ఆక్రమణలు పెరిగిపోవడం, తర్వాత ఈ కాలువలు బుడమేరు కానీ లేదంటే ఈ నదీ మార్గాలకు సంబంధించి సరైన పాతదారి లేకపోవటం. ఇప్పుడు బుడమేరు కాలువ నుంచి కృష్ణానదిలోకి వాటర్ కలిసే కాలువలోనే కృష్ణా వాటరు ఎదురొచ్చి రావటం వల్ల ఎప్పుడు కూడా వరద చూడని ప్రాంతాలు కూడా ఈసారి వరదకు గురని శివగారు చెప్తున్నారు. అంటే మరి దీనికి ఎట్లా సార్ పరిష్కారం? ఇప్పుడు హైడ్రాను, ఆక్రమణల్ని తొలగింపుని ఇలాంటి చర్చ అయితే జరుగుతోంది, కానీ స్ట్రిక్ట్గా ముందుకు వెళ్ళే వాతావరణం ఉంటుందా? మీరు ఇందాక అన్నారు ఇప్పుడైతే మనం స్పందిస్తున్నాం కానీ భవిష్యత్తు ఎలా అని మీరు సూచించే అంశాలు ఏంటి సార్?
సతీష్, Budameru తీసుకోండి.
Sir.
నాకు దాని క్యాచ్మెంట్ ఏరియా ఎంతో నాకు తెలియదు, సుమారుగా 5-6 వేల చదరపు కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటున్నాను, కాస్త అటు ఇటుగా శివగారికి తెలుస్తుంది బహుశా.
Sir.
ఒక 6,000 చదరపు కిలోమీటర్లు అంచనా వేసుకోండి. మీరు వేసుకుంటే 300 మిల్లీమీటర్ల వర్షం వస్తే 6,000 చదరపు కిలోమీటర్లు అంటే మీరు వేరే లెక్కలక్కర్లా, 60 TMC నీళ్లు ఒక్క రోజున వచ్చినాయి. 60 TMC ప్రవాహం ఒక్క రోజులో తీసేయాలని చెప్పంటే దాదాపు 70,000కు పైగా క్యూసెక్కుల ప్రవాహం కావాలి. అంటే బుడమేరకు అంత క్యారింగ్ కెపాసిటీ కావాలి.
రెండు, బుడమేరు కొల్లేరులోకి వెళ్తే కొల్లేరులో నీళ్లు నింపుకునే అవకాశం ఉండాలి. అక్కడ సముద్రంలో పోటు లేకుండా మరి అక్కడ నీళ్లు మరి ఎదురు తనకుండా ఏర్పాటు ఉండాలి. ఇవన్నీ గ్యారంటీ లేదు. కాబట్టి ఒకటి, డ్రైనేజ్ వ్యవస్థని ఖచ్చితంగా మరమ్మతు చేయాలి. 1989లో చాలా పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చి తూర్పుగోదావరిలో 400 మిల్లీమీటర్ల పైగా వర్షపాతం వస్తే 4.5 లక్షల ఎకరాలు మునిగిపోయినాయి. అప్పుడు నేను డ్రైనేజ్ వ్యవస్థని శాశ్వతంగా బాగు చేయడం కోసం ముందేమో ఆక్రమణ తొలగించాను. రైతులందరినీ కూడా సమాయత్తపరిచి వాళ్ళు కలిసి వచ్చారు చాలా మేరకు. ఎందుకంటే కొంచెం విశ్వసనీయత ఉంది, నమ్మకం ఉంది వాళ్ళకి. అక్కడ మళ్ళీ పంటలు పండేట్టుగా ఏర్పాట్లు చేసి మళ్ళీ నారుమడి వేయించి దాంతో అంతా కలిసి వచ్చారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు చెన్నారెడ్డి గారు నాయకత్వంలో నేను గట్టిగా వారిని కోరితే వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్ తీసుకొచ్చి డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేశారు. శాశ్వతంగా డ్రైనేజ్ వ్యవస్థ బాగుపడాలి. మనం 30 ఏళ్ళకి ఒకసారి చేసి అప్పుడప్పుడు ఏదో ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ చేసినట్టు నటిస్తే లాభం లేదు. శాశ్వత ప్రాతిపదికన డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయాలి. ఏనాడు అది పెద్ద ప్రమాదం వస్తుందో మనకు తెలియదు, ప్రతిరోజు వస్తుందని గ్యారంటీ లేదు, కానీ వచ్చినాడు గ్యారంటీగా వస్తుంది. ఒకటి, దాని క్యారింగ్ కెపాసిటీ పెంచటము. కరకట్టలు కొంతమేరకు 70,000 క్యూసెక్లు వేయడం బహుశా సాధ్యం కాకపోవచ్చు, మరి ఎత్తు పెంచాల్సి వస్తుంది, మనకి సాధ్యం కాకపోవచ్చు. కానీ కనీసం ఆ 15-20 వేలు అన్నా సరే రెగ్యులర్గా వెళ్ళిందనుకోండి, ఒకరోజు కాదు 2 రోజుల్లో నీరు తీసేస్తుంది. రెండోది, పట్టణీకరణలో మనం చాలా జాగ్రత్తలు పాటించాలి. ప్రపంచం అంతా కూడా పట్టణాలు ఏర్పాటు చేస్తుంటే ఏం చేస్తారంటే వాళ్ళు ముందు కాంటూర్ సర్వేలు చేస్తారు. మరి లండన్ నగరం ఉందనుకోండి, 400 ఏళ్ల క్రితమే కాంటూర్ సర్వే చేసి వాళ్ళ రోడ్లు కానీ, వాళ్ళ వాటర్ పైప్ లైన్స్ కానీ, వాళ్ళ స్టామ్ వాటర్ డ్రైనేజ్ కానీ, లేకపోతే సీవరేజ్ సిస్టమ్ కానీ ఆ కాంటూర్స్ అనుగుణంగా ఏర్పాటు చేస్తారు. మనకేమిటి, మన పట్టణ నిర్మాణం ఏదో గుడ్డెత్తి చేలో పడ్డట్టు చేయడం తప్పితే టౌన్ ప్లానింగ్ కానీ లేకపోతే అమలు చేయడం కానీ మనం అసలు ప్రకృతిని పరిగణలో తీసుకోవట్లేదు. మనకి వరద ప్రాంతాలకు ముప్పురే అవకాశం ఉంది, వరద వస్తే అని చెప్పని తెలిసినప్పుడు అక్కడ మనం లేఅవుట్లు అంగీకరిస్తున్నాం, అక్కడ పేదలకి ఇల్లు నిర్మాణం చేస్తున్నాం, అక్కడ వాళ్ళ చావు వాళ్ళు చేస్తారని చెప్పి అనుకుంటున్నాం తప్ప ముందు జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఎప్పుడైతే జనసాంద్రత పెరుగుతుందో, నగరీకరణ పెరుగుతుందో, ఒక 70,000 క్యూసెక్కులు మీకు దీనిలో బుడమేరులో వచ్చినట్టయితే, 15-16 లక్షల క్యూసెక్కులు కృష్ణలో వచ్చినట్టయితే ఒక్కొక్కప్పుడు కరకట్టలు కూడా దాటిపోతుంది. అప్పుడు వరద అనివార్యం. మన వరదను మనం అంటున్నాం, కానీ నీటి ప్రవాహానికి మనం అడ్డొస్తున్నాం. వరద అంటే సకాలంలో వరద నీరు తీసేయటం లేదు కాబట్టి వరద అవుతుంది. 2 రోజులు 3 రోజులు తీసేస్తే పోతుంది.
అవును సార్.
కాబట్టి ఒకటి, ఎంత మేరకు వరద నీరు తీసేయడానికి ఏర్పాటు చేయగలమో డ్రైనేజ్ వ్యవస్థ, ఎంత మేర కరకట్టలు పెంచి ఆ నీరు పొంగకుండా చూసుకుంటాం అని చెప్పన్నది కరకట్టల నిర్మాణము, ఆ నదిని ట్రైన్ చేయటము. మూడోది, మన నగరీకరణలో పట్టణీకరణలో ఇలాంటి ఇబ్బందులు ఒకవేళ వరద వచ్చినా కూడా మీకు 300 మిల్లీమీటర్ల వర్షం రేపు పొద్దున్న రాదని మళ్ళీ గ్యారంటీ లేదు. ఒకరోజు 500 మిల్లీమీటర్లు రాదు 3 రోజులని గ్యారంటీ ఏం లేదు. ఉన్న కొద్దిగా భారతదేశంలో ఋతుపవనాల్లో వర్షపాతం పెరుగుతోంది. ఆ వర్షం కూడా అనీవెన్గా వస్తున్నది. గత 2009లోనే మనకి అప్పుడు ఆ కృష్ణా వరదలు వచ్చిన 2009లో మీకు గుర్తుందో లేదో, కర్నూలు పట్టణం మునిగిపోయింది హంద్రీ నది వరదల వల్ల.
ఎస్ సార్, అవును సార్, అవును
అలాగే గుంటూరు జిల్లాలో ఒక చోట కట్ట తెగింది. అప్పుడే నేను ప్రధానమంత్రి గారిని కలిసి నేను కోరాను, ఏమంటే ఋతుపవనాల వల్ల మనకి వర్షాలు పెరుగుతున్నట్టుగా అనేవనిగా వస్తున్నట్టు కనిపిస్తున్నది, కాబట్టి మన జాతీయ స్థాయిలో కొంచెం అంతర్జాతీయ నిపుణులు తీసుకొచ్చి దీర్ఘకాలం ఏం చేయాలో ఆలోచించిన వ్యవసాయం గురించి కానీ నీటి దీని గురించి కానీ ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. కానీ పెద్ద పట్టించుకోలేవారు. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఖచ్చితంగా గత కొద్దేళ్లుగా మనం చూస్తున్నట్టయితే మనకి అందుతున్న ఆధారాల ప్రకారం భూతాపం వల్ల భారతదేశంలో వర్షాలు పెరుగుతున్నాయి. మామూలుగా వర్షాలు పెరిగితే వర్షాధార దేశంలో అది గొప్ప వరం.
Yes sir.
దాన్ని మనం శాపంగా ఎప్పుడు మర్చుకుంటాము? వరదలను తట్టుకోలేకపోతే, అన్నింటినీ సద్వినియోగం చేసుకోలేకపోతే. అన్నింటిలో సద్వినియోగం చేసుకోవాలి, వరద నీళ్ళు సద్వినియోగం చేసుకోవాలి, మిగతా నీళ్ళు మిగతా టైంలో సద్వినియోగం చేసుకోవాలి, వరద టైంలో వరదలను తట్టుకోవాలి. దానికోసం ఏర్పాట్లు చేసుకోవాలి, ఫ్లడ్ ప్రూఫింగ్ చేయాలి. మనం మనకి బలమైన వ్యవస్థ ఉన్నది, దాన్ని మళ్ళీ మనం పునరుద్ధరించి ఇవాళ పరిస్థితులను బట్టి, ఇవాళ ఉన్న డేటాను బట్టి, రాబోయేటువంటి ఈ గ్లోబల్ వార్మింగ్ కారణంగా పెరిగేటువంటి వరదలను బట్టి దృష్టిలో ఉంచుకుని ఒకటి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రెండు పట్టణీకరణ కానీ, మూడు కరకట్టల నిర్మాణం కానీ, ఈ మూటిని సరిగ్గా చేపడితే మనం ఖచ్చితంగా దీన్ని తట్టుకోగలం. ఒక వరాన్ని మనం శాపంగా మారుస్తున్నాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు.
సార్.
చిరపుంజి ఉంది, అలాగే మోసిన్రామ్ అంటారు.
అవును.
చిరపుంజి తర్వాత మోసిన్రామ్ ప్రపంచంలో అత్యధిక వర్షపాతం అని చెప్పని 50 అడుగుల వర్షం వస్తుంది సంవత్సరంలో. మనకు మామూలుగా మనకు వచ్చేది వర్షపాతం 100 మిల్లీమీటర్లు వస్తే బ్రహ్మాండంగా ఉన్నట్లు వరి పంట సరిపోతుంది. అక్కడ 1500 1800 సెంటీమీటర్లు, 100 సెంటీమీటర్లు వస్తాయి సార్. 1500 1800 సెంటీమీటర్లు వర్షపాతం వస్తుంది. అంటే మామూలుగా వచ్చే వర్షపాతం కంటే మాగాణి ప్రాంతాల్లో పడే వర్షం కంటే 15-18 రెట్లు.
ఎన్నో రెట్లు.
కానీ ఎండాకాలంలో అక్కడ నీటి కొరత ఉంది తెలుసా మీకు? అంటే మన ప్రకృతి వర్షం మనకి చెప్పి రాదు, మనం ఆగమంటే ఆగదు.
Yes sir.
వచ్చే 30 ఏళ్ళ వర్షం పడుతుంటే పడుతుంది దర్శనాలు, దాన్ని తట్టుకోవడానికి మనం ఏర్పాట్లు చేసుకోవాలి. అలా ఎండాకాలంలో నీళ్ళు ఉపయోగించుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవాలి. ఇంత అయ్యాక రేపొద్దున వర్షాకాలం పోయిన తర్వాత ఎండాకాలం రాగానే మళ్ళీ నీళ్లు లేవు కటకట్ట అంటారు మనం. అందుకని మనం మానవ సమాజం మనకున్న ఆర్గనైజేషన్తో, మంచి పరిపాలనతో, టెక్నాలజీతో వనరులు సద్వినియోగం చేసుకుని ఆ నీటిని కాపాడుకోవటం నేర్చుకోవాలి. వరద వచ్చినప్పుడల్లా ఈ బండ్స్ అన్నీ తెగిపోతాయి. మళ్ళీ రింగ్ బండ్స్ నిర్మాణం వెంటనే చేయలేదు అనుకోండి, మళ్ళీ వచ్చే వర్షం నుంచి మళ్ళీ నీటిని కాపాడుకోలేము.
అవును సార్.
ఎండాకాలంలో మన నీళ్ళు లేకుండా ఉంటాయి. ప్రకృతి మన చెప్పి రాదు, మనకి ఆర్డర్ ఇచ్చి రాదు, మన ఆర్డర్ ప్రకారం నడవదు. ప్రకృతి ప్రకారం మనం నడవాలి. మనకున్న టెక్నాలజీ ఉపయోగించి వనరులను సద్వినియోగం చేయాలి. ఆ పని ఇప్పుడైనా మొదలెడితే ఖచ్చితంగా చేయగలం మనం.